సబ్బరి సత్యయ్య పద్మ రాజేష్ స్వామ్య గారు మానవత దృక్పథంతో అంటే ప్రతి ఇయర్ తమ్ముడు రాజు ఆధ్వర్యంలో అంటే కొంతమందికి అతడికి వచ్చిన చేస్తున్న చిన్న జాబుకి ప్రతి ఇయరు కొంతమందికైనా సహాయం చేయాలనే ఉద్దేశంతో ఉన్నటువంటి రాజేష్కి మా అమ్మ పూడించిన తరఫున మా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం అదేవిధంగా రాజు తప్పుడు వాళ్ళ ఫ్రెండ్ కూడా చెప్తా ఉంటాడు ఇట్లా కొంతమంది ఉన్నారన్న వాళ్ళకి చేద్దామంటే ఈరోజు స్పందించినందుకు మానవంత దృక్పథంతోనే అంటే బర్త్డే సందర్భంలోనూ అట్లా కూడా కాదు కేవలం మానవంత దృక్పథంతో కొంతమంది చిన్నారులు ఉన్నారు అదేవిధంగా అంటే మేము సహాయం చేద్దామని ఈరోజు షూస్ అదేవిధంగా పెన్నులు బుక్స్ కూడా ఇవ్వడం జరిగింది బాలసనంలో జనగమ్మ బాల ఇలాగనే స్పందిస్తూ ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలి అని రాజేష్ గారికి నా తరఫున మరోసారి అమ్మ ఫౌండేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అదేవిధంగా రాజు కూడా ఎందుకంటే తప్పుడు మూడు నాలుగు రోజుల నుంచి పెండింగ్లో పడుతూ ఉంది ఈ ప్రోగ్రామ్ చేయడానికి ఈరోజు చాలా రిస్క్ తీసుకొని చేద్దామన్నా కష్టంగానే అని చెప్పి అదేవిధంగా సంఘంలో ఒక అతను చనిపోవడం జరిగింది వాళ్ళ కుటుంబం కూడా అమ్మ ఫౌండేషన్ని ఏమైనా ఆర్థిక సాయం చేయాలంటే అలాగే వాళ్ళకు కూడా ఒక రైస్ బాబు కూడా ఇప్పుడు ఇవ్వబోతున్నాం అమ్మ ఫౌండేషన్ పట్ల రాజకీయ మరోసారి మా అమ్మ పొడిన కుటుంబ సభ్యులు ఎక్కడున్నా కూడా సేవ చేయాలంటే నేను ఉన్నా అన్న నా మీద ఎంతో కోపం అది ద్వేషం ఉన్నా కూడా సమాజసేవ సేవ కోసం నాతో కలిసి వస్తున్నందుకు తమ్ముళ్ళకి నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఎందుకంటే నేను రాజకీయ పార్టీ నడపట్లేదు నా స్వార్థం కోసం ఎవరిని వాడుకోవట్లేదు కేవలం మీరు సేవ చేయాలి ఈరోజు మనీ అనేటోడు ఉంటాడు చనిపోతాడు కావచ్చు కానీ ఈ లక్ష్యాన్ని మాత్రం ఇదే విధంగా కులం మతం కాకుండా ప్రతి ఒక్క పేదవాళ్ళకి అంటే ఇంకోటి ఏంటంటే అమ్మ ఫౌండేషన్ మోటో అన్నదానమే కాదు విద్యార్థులకు కూడా విద్యాదానం పరంగా బుక్స్ కానీ పెన్నులు కానీ ఈ మోటోతో కూడా మేము పనిచేస్తూ ఉన్నాం ఈ చెల్లెళ్ళందరికీ మేము చెప్తా ఉన్నాం మీకు ఏ కష్టం బాధలు ఉన్నా కూడా అన్నవాళ్ళు ఉన్నారు ఇంతమంది అన్నవాళ్ళు మీకు ఏ కష్టం ఉన్నా కూడా మేము అన్నదాండగా ఉంటామని చెప్పి నేను మరొకసారి తెలియజేస్తూ అదేవిధంగా బాలసదరం మేడం గారు కూడా ఆమె ఎంతో కృషి చేస్తూ వాళ్ళకు ఒక అక్కలాగా అమ్మలాగా సేవ చేస్తున్నందుకు ఈ సేవ చేయడం అనేది చాలా గొప్ప విషయం వాళ్ళందరికీ రాదు అంటే డబ్బులు వాళ్ళు ఉంటాయి రేపు పోతాయి కానీ ఈ సేవలో మీరు వాళ్ళకి అండగా ఉన్నటువంటి మేడం కూడా నేను మరొకసారి ధన్యవాదాలు తెలుసు అదేవిధంగా తోటి అమ్మ ఫౌండేషన్ తీసుకుందరికీ నేను మరొకసారి ధన్యవాదాలు అవకాశం వచ్చినా